హలో అండి, మీరు స్టోరీ లిజనర్స్ అయితే మాత్రం ఈ స్టోరీ మీకోసమే. స్టోరీని నేను కంటిన్యూ చేసేస్తాను. ఇంకా సమన్వికి విశ్వ ఏమంటున్నాడో ఒక క్షణం అర్థం కాలేదు. విశ్వ వచ్చేసి తనంతట తాను చెప్పేసుకుంటూ వెళ్తున్నాడు. చెల్లి, నీకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, నువ్వు సెలెక్ట్ అయిపోయావు, నీకేం ఇంటర్వ్యూ అవసరం లేదు. అండ్ ఇప్పుడు ఈరోజంతా ఇంటర్వ్యూస్లోనే అందరు బిజీగా ఉంటారు, నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా అడిగితే నేను చెప్తానులే వాళ్ళకి. అండ్ నేను నిన్ను నా పర్సనల్ పిఏగా చేసుకుంటున్నాను, సో నువ్వేం టెన్షన్ అవ్వకు. అండ్ నువ్వు కాలేజీకి వచ్చినప్పుడు మేము లిస్ట్ ఇస్తాము ఎవరెవరు సెలెక్ట్ అయ్యారన్నది, దాంట్లో నేనేం ఖచ్చితంగా ఉంటుంది, okay, no need to worry అని చెప్పనేసి అర్జున్ తన పాటికి తను విశ్వ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా సమన్వికైతే ఏం అర్థం కాదు. అండ్ తను సరే అన్నయ్య అని చెప్పని, ఇంకా సరే అన్నయ్య నేను వెళ్తాను అని చెప్పనేసి విశ్వతో బాయ్ చెప్తుంది. ఇంకా సమన్వి ఏమో బస్ తన కోసం వెయిట్ చేస్తుందా, ఇప్పుడే బస్ రాదు కదా అని చెప్పని ఆలోచించి, సరేలే ఇక్కడికి దూరంలో ఒక బస్ స్టాండ్ ఉంది, అక్కడి నుంచి ఎక్కి వెళ్ళొచ్చు అని ఆలోచించి ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడే బస్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా సమన్వి ఏమో బస్ ఎక్కేసి కూర్చొని ఆలోచిస్తూనే పాట పెట్టుకుంటుంది. టక్కని తను సెలెక్ట్ చేసిన పాట కూడా సేమ్ తను సిచ్యువేషన్కి తగ్గట్టే ఉందనుకుంటా. మనం వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా సమన్వి బస్లో కూర్చొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, ఏ దారి ఇటు అయినా ఎటు వెళుతుందో అడిగానా, ఊరికినే చెట్టు ఏవేవో కనిపిస్తూ ఉన్నా, కదలని ఓషిలని అయినా తుటిలో కరిగే కలని అయినా, ఏం తేడా ఉందట నువ్వంటూ అడిగితే నన్నెవరైనా అని ఆ పాట వింటూ ఉంది. ఇంకా అలానే ఆలోచిస్తూ ఉంది, అన్న చెప్పింది నిజమేనా ఏమో ఎవరికి తెలుసు, సరేలే చూద్దాం కాల్ వచ్చేదాకా. ఇంకా తను అలానే ఆలోచిస్తూ తను అలానే వింటూ ఉంటుంది పాట. ఇంకా తను స్టాప్ వచ్చేసిందని ఇంకా తను దిగిపోతుంది. ఇంకా సమన్వి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బస్ దిగి బస్ స్టాండ్ దగ్గర అలా నడుచుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి చూసేసరికి లైట్స్ వెలుగున్నాయి. ఎవరైనా వచ్చారా, అయి ఉండొచ్చు అని చెప్పని అలానే ఆలోచిస్తూ ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఏమో రచ్చ రచ్చగా ఉంది, పిల్లల కలబ శబ్దం అన్నీ ఉన్నాయన్నమాట. అంతా కలబ కలబగా ఉంది. తనకి ఏంటబ్బా అనిపించింది. వాళ్ళలో చాలామంది సమన్విని పిలిచి, ఎలా ఉందమ్మా, బాగా చదువుతున్నావా ఏంటి అని చెప్పనేసి వాళ్ళు పలకరిస్తూ ఉన్నారనమాట. ఇంకా సమన్వి వాళ్ళ అమ్మగారు చూసి, వెళ్ళి రెడీ అయిపోరా అమ్మ, అందరు వచ్చున్నారు కదా అంటారు. ఇంకా సమన్వి వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చి ఉంటుంది. ఇంకా అక్కడ అందరూ మాట్లాడుకుంటూ కలబా కలబగా ఉంది. కానీ సమన్వికి మాత్రం అస్సలు మూడ్ లేదు. ఇంకా అలానే డిన్నర్ టైం అయిపోద్ది. అందరూ ఒక దగ్గర కూర్చొని భోజనం చేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎప్పుడు లొడలొడ మాట్లాడుతూ సందడి చేస్తుండే పిల్ల ఒక్క క్షణం కామ్ అయిపోతే ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. అలానే సమన్వి వాళ్ళమ్మ ఏమైనా ఇష్యూ అయిందేమో అని సమన్విని అడిగితే సమన్వి ఏం లేదమ్మా అని మాట దాటేస్తుంది. అమ్మ నాకు చాలా అలసటగా ఉంది, వెళ్ళి నిద్రపోతానని సమన్వి చెప్తుంది. ఇంకా సమన్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుందమ్మా, నాకు నిద్ర వస్తుందంటూ. తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా తనకి ఈ లోకంలో అన్నిటికంటే బెస్ట్ ఫ్రెండ్ అయిన డైరీని ముందు పెట్టుకొని దాంట్లో ఈ రోజున జరిగిన విషయాలన్నీ రాస్తూ, అయినా అతని పేరు విశ్వ, నేను చూడంగానే అన్నయ్య అని పిలిచేశాను. కానీ అతను ఇంకా డిఫరెంట్ తెలుసా నాకన్నా. తనని చూడంగానే నాకు అన్నయ్య అని పిలవాలనిపించింది. అందుకే మనస్ఫూర్తిగా అన్నయ్య అని పిలిచేశాను. కానీ ఒకటే ప్రశ్న, అయినా ఇంత నమ్మకమైన పొజిషన్కి ఒక మనిషితో ఒక అరగంట మాట్లాడంగానే వాళ్ళని ఎలా జడ్జ్ చేసేస్తాడో. ఈ విశ్వ అన్నయ్య నన్ను పీయగా పెట్టేసుకున్నాడంట. ఏమో ఈ కాలంలో ఈ మనిషిని పూర్తిగా నమ్మలేము కదా. సో నేను ఒక 2 days wait చేయాలనుకుంటున్నా, ఆఫీస్ కాల్ వస్తే నమ్ముతాను అని చెప్పి ఆ డైరీ రాసిన తర్వాత తను వెళ్ళి నిద్రపోతుంది. నాకు ఈ రోజు ఎలా గడవపోతుందో రా స్వామి, ఎన్ని ట్విస్టులు నా లైఫ్లో చూద్దాం అని చెప్పని అనుకుంటుంది. ఇంకా తను కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి ఇంకా కాలేజీకి వెళ్ళిపోతుంది. పొద్దు పొద్దునే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసి, అంటే బ్రేక్ఫాస్ట్ అంటేనే టిఫిన్ అంటారు, టిఫిన్ అంటేనే బ్రేక్ఫాస్ట్ అంటారు అనుకోండి, అది మీ ఇష్టం అండి, మీరు ఆ రెండిట్లో ఏదైనా అనుకోండి. అండ్ ఇంకా తను కాలేజీకి వెళ్ళి క్లాసెస్ అన్నీ అటెండ్ అవుతుంది. అండ్ అలానే 2 రోజులు గడిచిపోతాయి సమన్వికి తెలియకుండానే.